వెల్కమ్ టు న్యూస్ ఉత్సవాలు సంతోషంగా జరుపుకునేలా ప్రతి ఒక్కరూ సహకరించాలి ఇల్లందులో రానున్న దసరా బతుకమ్మ కోటమైసమ్మ దసరా ఉత్సవాలలో ప్రతి ఒక్కరు ఎటువంటి ఘర్షణలు లేకుండా సంతోషంగా జరుపుకోవాలి అని ఇల్లందు డిఎస్పీ చంద్రబాబు తెలిపారు ఉత్సవాల సమయంలో దొంగల సంచారం ఉంటుంది అని జాగ్రత్తగా ఉండాలి అని సెలవులు ఇచ్చినందున పిల్లలు ఈత కోసం వాగులలో వెళ్లే అవకాశం ఉంది అని తల్లిదండ్రులు గమనించాలి అని డిఎస్పీ తెలిపారు

పబ్లిక్ మరియు అక్కడ పూజలో పాల్గొనే కొంతమంది భక్తులకు మా ఎస్పీ గారి ద్వారా ద్వారా ఆదేశాలతోటి ముఖ్యంగా చేస్తుంది ఎందుకంటే మనకు అంతకుముందు గణేష్ నవరాత్రులు కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా జరిగిపోయినాయి అలాగే ఈ దేవి నవరాత్రులు కూడా సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి మా ఎస్పీ గారు చెప్పడం వల్ల మేము కూడా దీన్ని ఒక ప్రణాళికగా తెలుసుకొని ప్రతి ఒక్కటి పగడిబందిగా దేనికి దానికి సిస్టమేటిక్గా పోయిసారి కూడా ప్రతిసారి మేము అక్కడ జియోనాలు చేసేసి ప్రతి అడవిల దగ్గర కానిషేబుల్ పెట్టడం లేకపోతే ప్రతి రొటీన్గా చెక్ చేయడం ఇవన్నీ జరిగినాయి అయినా కూడా అందరూ బాగా సహకరించారు అందరి వాళ్ళందరికీ ధన్యవాదాలు అట్లాగే ఈ నవరాత్రుల్లో కూడా అందరూ బాధపరచుకొని ఎందుకంటే మన తెలంగాణకు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పండగ ఎందుకంటే సంక్రాంతి ఆంధ్ర వాళ్ళకి ఎట్లనో తెలంగాణ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అయిన పండగ కాబట్టి దీంట్లో కోపతాపాలు దీనికి దానికి గురి కాకు గురి అయ్యి ఎవరైనా వీళ్ళిన వాళ్ళని కొట్టుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటివి చేయకుండా నా డివిజన్లో సక్సెస్ఫుల్గా చేసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ రోజు నుంచి పిల్లలందరికీ సెలూన్లు సెలూన్ ఉండడం వల్ల పిల్లలందరికీ నేను ఒకటే చెప్తున్నా టీనేజ్ పిల్లలు శిస్తు ఒక శిస్త్ నుంచి తెలుగుదాకా చదువుతున్నాం పిల్లలందరూ స్థానానికి పోదామని చెప్పేసి ఎక్కడెక్కడ నుంచి వస్తారు పాపం వాళ్ళు కాన్వెంట్లో ఇక్కడక్కడ చదువుకొని స్థానానికి పోదామని చెప్పేసి వాగులు ఇవ్వండి చిన్న చిన్న గుడ్డలు ఇమ్మటి చెరువులు ఇమ్మటి పోయి కూడా చాలా మంది ఇదైతుంటారు పిల్లల్ని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి అట్లాగే కొంతమంది మనోళ్ళు ఇంకా ఏది తాళాలు వేసేసి ఇంటికి ఇంటికి తాళాలు వేసేసి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కు లేకపోతే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది అలాంటివి కూడా కొద్దిగా మా నోటిస్లో పెట్టండి ఆ ఏరియాలో మేము మొబైల్ ఎక్కువ మొబైల్ బాడీని తిప్పడం కానీ లేకపోతే పెట్రోలింగ్ బాడీ కొద్దిగా ఎక్కువ చేయడం కానీ లేకపోతే కొంతమంది సీసీ కెమెరాలు ఉన్నాయి కొద్ది ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టుకున్నా కూడా చాలా యూజ్ ఉంటుంది కాబట్టి అందరికీ అలాంటి చిన్న చిన్న దానికి మాకు సహకరించండి మేము కూడా మాకు కనీసం ఇంటిమేషన్ ఇస్తే ఏరియాలో మేము కొద్దిగా బెస్ట్ ఎక్కువ పెంచుతాం ఇదొకటి అట్లాగే కొంతమంది దసరా రోజు కొంత ఆనవాయితీ ఉంటుంది ఏది జమి దగ్గర దీని దగ్గర దాని దగ్గర అయితే మన దగ్గర కూడా జెకే గ్రౌండ్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది పబ్లిక్ వచ్చే పరిస్థితి ఉన్నది ఎందుకంటే మనకు ఈ కొత్తగూడెం జిల్లాలోనే వన్ ఆఫ్ ది ఇంపార్టెంట్ ప్లేస్ అంట మనది నేను ఇప్పుడు దాకా కాబట్టి ఏది రావణాసుడి బొమ్మని కాల్చేటప్పుడు మాత్రం జనాలు బాగా వస్తారు దాన్ని కూడా బందోబస్తుకి ఏర్పాటు చేసుకున్నాం వాళ్ళు కూడా మాకు అందరు సహకరించి సిస్టమేటిక్గా పోయి సిస్టమేటిక్ దేవుడిని దండ పెట్టుకుని కోరుకోవాలి దీని తర్వాత మనకు పక్కనే ఉసకాయపల్లిలో ఒక పెద్ద జాతర జరుగుతుంది ఆ రాత్రి మొత్తం జాతర జరుగుతుంది ఎక్కువ శాతం మంది మనవాళ్ళు అడిగిపోతుంటుంది కాబట్టి అలాంటప్పుడు చిన్న చిన్న చేతివాటం చేసి దొంగలు వస్తుంటారు జాతరలలో సెల్ ఫోన్లతో పోవడం కానీ జేబులో పైసలు తీయడం కానీ ఎవరైనా నగలు తీసుకొని వస్తుంటే ఆడడం నగలు గుంచుకొని పోవడానికి కానీ ఇక ఏది జనం ఎక్కువ ఉంటే వాళ్ళు అక్కడ లోపల ఆటోమేటిక్గా చేస్తారు అలాంటివి కూడా జరుగుతుంటాయి అలాంటివి కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి ఉండాలి ఎక్కడ బయటికి పోయినప్పుడు మాత్రం ఏమైనా బంగారీకంగా ఉంటే కొబ్బరి పైన తప్పుకొని పోయేటట్టు కొద్దిగా చూసుకోవాలి ఎందుకంటే బతుకమ్మ రోజు కూడా అందరూ లేడీస్ మంచి మంచి చీరలు కట్టుకొని మంచి మంచి నగలు వేసుకొని అందరూ పాపం వాళ్ళ వాళ్ళ దీనికి వస్తారు ఏది అందరూ కాంబినేషన్లో నాది బాగుంది నా బాగుంది అనే టైంలో కాంబినేషన్లో వస్తుంటారు కానీ అదే టైంలో రోగలకు కూడా మంచి ఛాన్స్ అరే వీళ్ళు బంగారం ఒరిజినలా డూప్లికేట్ అనేది కూడా వాళ్ళకి తెలిసిపోతారు వాళ్ళు ఒకటికి రెండు సార్లు నగల మీద దృష్టి పెడితే ఓహో ఇది ఒరిజినల్ అని ఆటోమేటిక్గా కేటీఆర్ కొద్దిగా కవర్ చేస్తుంటారు కొద్దిగా అది కూడా జాగ్రత్తగా దాంట్లో ఆడ దొంగలు కూడా ఉంటారు అది కూడా మనం చాలా సింపుల్గా తీసుకోవద్దు ఆడవాళ్ళు కూడా చాలామంది దొంగతనం కేసులో ఉంటారు అలాంటి దొంగతనాలు కూడా వస్తు జరుగుతుంటాయి కొద్దిగా హుషారుగా ఉండండి జాగ్రత్తగా ఉండండి మీ మీ ఆభరణాలు కానీ మీ ఇల్లు కానీ మీ పిల్లలు మెయిన్గా ఇవన్నీ సంపాదించేవాడు పిల్లలు జాగ్రత్తగా మీరు కంట్రోల్లో పెట్టుకొని ఎడిపోయినా కూడా మీ ఆధ్వర్యంలో మీకు చెప్పకుండా పోవద్దు పిల్లల్ని ఫ్రెండ్స్ తో పోతుంటారు ఎక్కువ శాతం ఎందుకంటే ఈ మధ్యలో బాగా భారీ వర్షాలు పడేసి ఎక్కడ చూసినా వివత్సరంగా వర్షాలు ఉన్నాయి ఏ కుటలు అయినా ఏ ఉంది పిల్లలకు నీళ్లు కనబడడానికి సాధ్యతని చెప్పేసి బయట తర్వాత లోతు ఎంత ఉందో తెలియదు ఆ లోతులో ఒక్కొక్కసారి ఒకరిని రక్షించకపో ఇంకొకటి కూడా బలి అలాంటి చేయకుండా కొంచెం జాగ్రత్తగా గమనించండి మీరందరూ సహకరించండి మా ఇబ్బంది సభ్యుల గురించి మీ అందరికీ ధన్యవాదాలు విజయదశమి